ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ శుద్ధ దశమి వస్తుంది. అలాగే ఈ ఆశ్వీయజ శుద్ధ దశమి, ఈ రెండు కూడా మనకి దశమి రోజున వచ్చేటటువంటి పండగలు అన్నమాట. ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున మనకేమో చేస్తాం, దేవీ నవరాత్రులు చేస్తామని మనకు తెలుసు. మనము పాడ్యమి నుంచి దశమి వరకు శుభ్రంగా ఈ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ జ్యేష్ఠ మాసములో మనకి పాడ్యమి నుంచి పూజలు అనేటటువంటిది గంగానది మా తల్లికి చేస్తాం. దశమితో అంతమవుతుందన్నమాట. ఆ రోజు గంగానది స్నానం కనుక చేసినట్లయితే ఎన్నో జన్మల పాపాలు మనకి పోతాయి అని చెప్పారు. ఏంటంటే ఒక 10 జన్మల పాపాలని 10 రకాలుగా మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా మనకి తొలగిపోతాయి అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది. మనకి ఇది దశ పాపహర దశమి అని అంటామన్నమాట. ఇది 10 పాపాలను పోగొట్టేటటువంటి దశమి పండగ. ఇది ఏమని చెప్పింది శాస్త్రము? ఇది ఈ పాడ్యమి రోజున దశహర దశాశ్వమేధే స్నానం ఇత ఆరభ్య దశమీ పర్యంతం అని చెప్పిందనమాట. అంటే ఆ యొక్క జ్యేష్ఠమాసం శుక్ల పాడ్యమి నుంచి దశమి వరకు కూడా మనం చక్కగా గంగమ్మ తల్లికి ఆమె నామాలతో మనం పూజ చేసుకుంటూ, మరి ఆ తర్వాత దశమి రోజున కనుక మనం స్నానం చేసినట్లయితే మనకి మనం చేసినటువంటి పాపాలను పోగొడుతుంది అని చెప్పారు. మరి ఏం చేయాలా, ఏమి అమ్మవారికి పూజ చేయాలంటే నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై రేవత్యై దక్షాయై శివాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః. ఓం నమః శివాయై నారాయణ్యై దశహరాయై గంగాయై నమో నమః అనేటటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని మనము ఎవరైతే 5000 సార్లు జపం చేస్తారో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా గంగమ్మ తల్లి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. ఇక్కడ గంగా అవతరణం అంటే మనకి శివుడి దగ్గర నుంచి, శివుడి జటాజూటం నుంచి, ఆకాశం నుంచి క్రిందకి భూమి మీదకు పడినటువంటి రోజు ఈ గంగావతరణ రోజు అని చెప్పి అందరూ కూడా చెప్తూ ఉంటారు. మరి ఇది ఏది ధృవీకరిస్తుందంటే స్మృతి కౌస్తుభం ధృవీకరిస్తోంది.
అందువలన వ్రతోత్సవ చంద్రికాకారుడు ఏం చెప్పాడంటే, జ్యేష్ఠ శుక్ల దశమి బుధవారం మనకి హస్త నక్షత్ర కాలంలో ఈ గంగావతరణం జరిగింది అని చెప్పి, దీని ప్రస్తావన ఎక్కడుందంటే వాల్మీకి రామాయణంలో ఉంది అని చెప్పాడనమాట. అందువలన జ్యేష్ఠ శుక్ల దశమి సౌమ్యవారం అంటే బుధవారం రోజున హస్త నక్షత్రంతో పుట్టినటువంటి ఈ రోజున ఒక వ్రతం ఉందన్నమాట, గంగా వ్రతాన్ని. ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే సర్వ పాపాలు కూడా సమసిపోతాయి అని చెప్పారు. అలాగే మనము ప్రతి మానవుడు కూడా ఏ రూపంలో ఏ జన్మలో మనం ఏ పాపాలు చేసినా సరే ఆ పాపాలను హరించేటటువంటి శక్తి ఆ ఒక్క గంగమ్మ తల్లికి ఒక్క స్నానానికే ఉంది. అందువల్లనే మనం పుణ్యనదుల్లో మనం స్నానం చేస్తూ ఉంటాం. మామూలుగా ఈ యొక్క శరీరము ఇంట్లో మనం స్నానం చేసినప్పుడు కేవలం ఈ శరీరం తడుస్తుంది, కానీ లోపల ఆత్మ శుద్ధి పడదు. కానీ పుణ్యనదుల్లో జీవనదుల్లో మనం కనుక స్నానం చేసినప్పుడు ఈ శరీరంతో పాటు ఆత్మ కూడా శుద్ధి పడుతుంది అనేటటువంటి ఉద్దేశంతోనే నదీ స్నానాలు అలాగే పుష్కర స్నానాలు ఇవన్నీ కూడా పెట్టడం జరిగాయన్నమాట. కాబట్టి ఈ రోజున మనము స్నానం చేసినట్లయితే సర్వ పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పారు. మరి ఈ జ్యేష్ఠ శుద్ధ దశమి యొక్క వ్రత విధానము ఏ పురాణంలో చెప్పబడిందంటే స్కాంద పురాణంలో చెప్పబడింది. అలాగే జ్యేష్ఠ శుక్ల దశమికి మనం మనకు ఇప్పుడు చైత్రమాసంలో ఎలాగైతే మనం సంవత్సరాది చేసుకుంటామో చైత్ర శుక్ల పాడ్యమి రోజున, అదేవిధంగా కొన్ని రాష్ట్రాల వారికి ఇది ఒక సంవత్సరాది అన్నమాట. కాబట్టి ఆ రోజున ఎవరైతే మనం స్నానాలు చేస్తామో, దానాలు చేస్తామో, ఇటువంటివన్నీ కూడా మనకి 1000 రెట్లు శుభమైనటువంటి ఫలితాలను మనకి కలగజేస్తాయి. అలాగే గంగాదేవి కృపను సంపాదించడానికి మనం సర్వ ప్రధానోద్దేశంగా మనకు కనిపిస్తుంది. అందుకే ఈ రోజున మనము దీన్ని గంగోత్సవము అని కూడా మనం పిలుస్తాం. మరి గంగానది అత్యంత పవిత్రమైనటువంటి నది. ఎన్నాళ్ళు అన్ని మనం కొన్ని నీళ్లు తెచ్చుకుంటామండి. నీళ్లు తెచ్చుకుని వేరే వేరే నదుల్లో నీళ్లు తెచ్చుకుంటే అవి కొన్నాళ్ళకు పాడైపోతాయి, అవి పురుగులు వస్తాయి. కానీ ఇక్కడ గంగానది నీటిని మనం ఎన్ని రోజులు నిల్వ ఉంచుకున్నా కూడా అది చెడిపోదనమాట. అదే గంగానది యొక్క ప్రత్యేకత. అందుకే గంగా తీర ప్రదేశాలు అనేకమైన మనకి తీర్థస్థలాలు ఇప్పుడు వర్ధిల్లుతున్నాయి. ఆ నదీ తీర ప్రాంతాలు మనకి తెలుసు, మనందరం కూడా వెళ్ళినటువంటి వాళ్ళమే. కాశీ, హరిద్వార్, నాసిక్, మధుర, ప్రయాగ ఇలాంటివన్నీ కూడా నదీ తీరాలలో ఈ పండుగను బాగా ఆచరిస్తారు.
కాబట్టి ఈ ప్రదేశాల్లో మనకి గంగాదేవి ఆలయాలు కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి గంగాదేవి పూజ జరుగుతుంది. అలాగే గంగా హారతి కాశీలో ప్రతిరోజు కూడా దశాశ్వమేధ ఘాట్లో జరుగుతుంది. అందుకనే మనకేం చెప్పారంటే గంగా నది యొక్క స్నానం ఆ రోజున మనం ఏ ఏ ఊర్లో ఉన్నా సరే ఆ ఊర్లో మనం స్నానం చేసుకున్నా సరే శుభమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి, పాపాలు నశిస్తాయి. అలా కాకుండా మనం ఒకవేళ కాశీలో ఉన్నామనుకోండి, కాశీలో ఏ తీరంలో మనం చేసినప్పటికీ కూడా, ఏ ఘాట్లో మనం చేసినప్పటికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకి వచ్చి పాప విముక్తులం అవుతాం. అయితే దశాశ్వమేధ ఘాట్లో కనుక చేసినట్లయితే మరి ఇంకా శుభమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయి అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ యొక్క గంగాదేవి యొక్క స్తోత్రాన్ని మనం పఠించి షోడశోపచార పూజ కనుక గంగానదికి మనం చేసి ఈ గంగాదేవి యొక్క మంత్రాలు మనం చేసినప్పుడు మనకి సర్వపాపాలు కూడా తొలగిపోతాయి. మనం చేసినటువంటివన్నీ కూడా. లింగం దశాశ్వమేధేశం దృష్ట్యా దశహరే తిథౌ దశ జన్మార్జితై పాపై త్రుజ్యతే నాత్ర సంశయ అని చెప్తోంది. అంటే ఈ యొక్క దశహర తిథి నాడు దశాశ్వమేధ ఘట్టంలోని లింగాన్ని కనుక మనం, అక్కడ శివలింగం ఉంటుంది, ఆ శివలింగాన్ని కనుక మనం చూసినట్లయితే గతములో లోగడ మనకి 10 జన్మల్లో చేసినటువంటి పాపం నిస్సందేహంగా మనకి నశించిపోతుంది అని మనకి ఈ శ్లోకం చెప్తుంది. కాబట్టి ఈ రోజున మనం స్నానం చేయాలా. ఆ స్నానం చేసినప్పుడు సంకల్పంలో కూడా అలాగే చెబుతాం మనం, మమ ఆర్జితాని ఎన్ని ఎన్ని జన్మల్లో, దశ జన్మల్లో మమ విత జన్మ జన్మాంతర సముద్భూత దశ విధ పాపక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహా పర్వ నిమిత్తం స్నానమహం కరిష్యే అని చెప్పి నేను 10 జన్మల్లో చేసినటువంటి పాప ఫలితాలన్నీ కూడా నేను ఈ ఒక్క స్నానంలో పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షంతో నాకు ఈ విముక్తిని చెందుతున్నాను, నశించిపోతున్నాయి అని చెప్పి సంకల్పం, మనసులో సంకల్పం చెప్పుకొని మనం ఈ యొక్క తీర్థంలో మనం స్నానం చేస్తాం. జన్మ జన్మాంతరాల నుండి వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి పాపాలన్నీ కూడా పోగొట్టేటటువంటి స్నానం కదా ఇది అని చెప్పేసి మనం భావనతో మనం చేస్తాం అన్నమాట. అలాగే ఈ యొక్క పర్వతిథి అన్నిటిలోకెల్లా చూడండి, దశమి మనం ఏకాదశి ఏకాదశి అంటాం కదా, ఏకాదశి కంటే కూడా శుభప్రదమైనటువంటి పర్వతిథి దశమి ఎప్పుడు కూడా. అందుకనే రాజ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు అఖండమైనటువంటి డాంబిక ఆచారాన్ని ఇచ్చిన అఖండమైనటువంటి శుభ ఫలితాలను మనకి గురుడు ఇస్తాడనమాట జాతక చక్రంలో. ఆ విధంగా ఆ పర్వం 10 పాపాలను పోగొడుతుంది. కాబట్టి ఇలాగ ఆ రోజు మనం ఏం చేస్తామంటే 10 రకాల పుష్పాలతో, అలాగే 10 రకాల నైవేద్యంతో, ఫలాలతో మనం ఈ పూజను మనం చేస్తాం. దీన్ని డాటర్స్ ఆఫ్ మాల్వా అనేటటువంటి పుస్తకంలో మాల్వ దేశంలో ఈ పండుగ చక్కగా జరుగుతుంది అని చెప్పేసి వివరించబడిందనమాట. జ్యేష్ఠ శుక్ల పాడ్యమి మొదలుకొని దశమి వరకు కూడా ప్రతిరోజు కూడా అక్కడ స్త్రీలంతా కూడా రకరకాల పిండి వంటలు వండుతారు. ప్రతిరోజు కూడా 10 భక్ష్యాలు చక్కగా దక్షిణయుక్తంగా గురువులకు పెడతారనమాట. 11వ రోజు అంటే ఏకాదశి రోజున ఉపవాసం కంపల్సరీ ఉంటారు. ఉండి ఆ ఉపవాస కాలంలో నిర్జల ఉపవాసం అంటే పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారనమాట. దీన్నే నిర్జల ఏకాదశి అని మనం చెప్పుకుంటాం. అలాగే దశ పాప హర దశమి వ్రత విధానం అన్నమాట. ఈ విధంగా మనం చేసుకుంటే ఈ వ్రత ఉద్యాపన సందర్భంలో చెప్పబడేటటువంటి ఒక కథ ఉందన్నమాట. ఆఖరిగా ఆ కథ ఏంటంటే, ఒక బ్రాహ్మడున్నాడు దక్షిణ దేశంలో, తెలుగు రాష్ట్రంలో. మరి అటువంటి జగన్నాథ పండిత రాయలన్నమాట ఆయన పేరు. ఆయన మొఘలు చక్రవర్తుల కాలంలో ఉన్నాడనమాట. ఉన్నప్పుడు ఆయన ఒక మంచి సంస్కృత పండితుడు. ఆయన ఏం చేశాడంటే గోదావరి తీరాన్ని, తూర్పుగోదావరి జిల్లాకి చెందినటువంటి ఆయన ఆంధ్ర బ్రాహ్మణుడు. మరి ఢిల్లీ మొఘలాయి కొలువులో పండిత కవిగా ఉంటూ ఏం చేశాడంటే ఒక మహమ్మదీయ స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే అక్కడ సనాతనులైనటువంటి వాళ్ళు బ్రాహ్మణులంతా కూడా ఇతన్ని సంఘం నుంచి బహిష్కృతుని చేశారు. చేస్తే అప్పుడు తన భార్య యొక్క పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడానికి ఆయన ఏం చేశాడంటే కాశీ వెళ్ళాడు. కాశీ వెళ్ళి అక్కడ పండితులతో వాదించాడు. అయినా సరే అతనికి దోషం పోలేదనమాట. పోకపోతే ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి మీరంతా ఒప్పుకోకపోయినా నేను పవిత్రుని, నా భార్య పవిత్రురాలని చెప్పేసి గంగా భవాని మా పాతివ్రత్యాన్ని ప్రత్యక్షీకరిస్తుంది అని చెప్పేసి ఒక రేవులో దిగి గంగా స్తోత్రం మొదలుపెట్టాడనమాట. మొదలుపెట్టేసరికి ఆ రేవుకి 52 చీడీలు ఉన్నాయి. ఈయన ఏం చేశాడంటే ఈ కవి చక్కగా ఎత్తున ఉండేటటువంటి రెండో చీడీ మీద కూర్చుని 52 స్తోత్ర శ్లోకాలు చెప్పడం ప్రారంభించాడు. ఒక్కొక్క శ్లోకం ముగించేసరికి ఏమవుతుందంటే గంగానది ఒక్కొక్క మెట్టు పైకి వస్తుందన్నమాట. పైకొచ్చి చివరి శ్లోకం చేసేసరికి గంగా 52 మెట్లకి పాకేసి పొంగి పైకొచ్చి ఈ పండితుడిని తనలోకి తీసుకెళ్ళిపోయింది. అందువలన అతనితో అతని యొక్క పాతివ్రత్యం అనేటటువంటిది నిరూపితమైంది. చక్కగా అతను తెలుగువాడు, మనం చాలా సంతోషించాలి. ఇది గర్వంగా ఉత్తర హిందూ స్థానంలో కూడా ఈ పండుగ అనేటటువంటిది, ఈ కథ అనేటటువంటిది ప్రచారంలో ఉందన్నమాట. అందువలన నదులను పూజించేటటువంటి ఆర్యుల ఆచారాన్ని మనకి పట్టి ఆదిలో ఈ పర్వం ఏర్పడినా కూడా ఇది పండిత రాయల చరిత్రలో మనకి జతపడి ఉందన్నమాట. కాబట్టి అందరూ కూడా ఈ రోజును చక్కగా మనము ఈ జ్యేష్ఠ శుక్ల దశమి రోజున మనం కనుక స్నానం చేసినట్లయితే సర్వ పాపాలు 10 జన్మల నుంచి వచ్చినటువంటి 10 రకాల పాపాలు కూడా తొలగిపోవడం అనేటటువంటిది ఖచ్చితమైనటువంటి విషయం అన్నమాట. శుభమస్తు.